వేసుకో.
అయ్యో చండాలం.
వేసుకో.
రా.
బావా ఎప్పుడు ఉన్నారు? ఏమి అయింది?
అయింది గిందే లేదు, మా అప్పాకు సీరియస్ అయిపోయింది.
అయ్యో, ఏ మామగారికి ఎన్నాச்சு మావా?
ఏంటి ఇంకా పెళ్లి చేసుకోలేదు, వరుసలు కలిపేస్తున్నావు? ఈ ఓవరాక్షన్ మానుకోవా నువ్వు?
బావా, మామగారికి ఏమైంది?
ఆయన మా అందరి పెళ్లిళ్ళు ఒకే ముహూర్తంలో చేయాలని చూస్తున్నాడు.
అలాగా? నమ్మ పెళ్లి ఎప్ప బావా?
నువ్వు ఇంటర్వ్యూలో పాస్ అయితేనే.
ఎందుకు? నాకు ఈ పనికే ఇంటర్వ్యూ లేదు.
అయ్యయ్యో అమ్మా, నువ్వు చేసే పనికి చీపురు కట్టలో ఎన్ని పుల్లలు ఉండాలి, బాత్రూమ్ కడగడానికి ఎన్ని బకెట్లు నీళ్లు కావాలని అడుగుతారు. ఇది అలాంటిది కాదు, జీవితం, పెళ్లి. నీకు అర్థమై చేస్తుందా?
బావా, కళ్యాణంనా ఏమీ తెలియామ இருக்க నేను చిన్న తంబి కాదు. అయ్యో అయ్యో, ఇదే నాకు నచ్చింది. ఇది చూసే నేను లవ్ చేశాను. నచ్చిన
నన్ను నచ్చింది పోదాం. అక్కడ ఇంటర్వ్యూలో చాలా ప్రశ్నలు అడుగుతారే, భాష తెలియకుండా నువ్వు ఎలా సమాధానం చెప్తావు?
చెప్పలేదంటే
అంత పోయిడ్చి, బ్యాక్ పోయిడ్చి, ఫ్రంట్ పోయిడ్చి, పెళ్లి కూడా పోయిడ్చి.
సైడా వెచ్చుకో.
సైడా?
అవును, ఇంటర్వ్యూలో పాస్ ఆరా అమ్మా మెయిన్, నాను సైడ్.
అమ్మ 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 తల్లి, మెయిన్ నువ్వే, సైడ్ నువ్వే.
మంచి బావా.
అబ్బా, ఫెనాయిల్ సెంటు గబ్బు పడుతుంది. వెళ్ళు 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 వెళ్ళు.
ఏయ్ షూట్ చెక్కు, నేను నీ లవర్ని.
ఏయ్ దొంగ, ఇలా నువ్వు ఆడవాళ్ళ చుట్టూ తిరుగుతావని తెలుసుంటే నిన్ను ప్రేమించి ఉండేదాన్ని కాదు. ఇంటర్వ్యూలో పాస్ అయితేనే పెళ్ళని ప్రకటించారే, ఏంటిది? లవ్ చేసే ముందు చెప్పావా నువ్వు?
అయ్యో, అనవసరంగా టెన్షన్ అవ్వకు. అన్ని విషయాలు నాకు తెలుసు, నిన్ను కాపాడడం నా బాధ్యత.
నాకు టోకరా కొట్టాలని ట్రై చేయకు. అసలు మా అమ్మకు అది తెలుసా నీకు?
మా అమ్మను ఒకడు లవ్ చేసి మోసం చేశాడు.
అయ్యయ్యో, మరి నువ్వెలా పుట్టావు?
ఏయ్, సీరియస్గా మాట్లాడుతుంటే జోకు లేకు. మా అమ్మ తన్ని మోసం చేసి వెళ్ళిన వాడికి కరెక్ట్ పనిష్మెంట్ ఇచ్చింది. వాడింకా బ్రతికే ఉన్నాడు, కానీ పెళ్లి చేసుకోలేదు. చేసుకోవాలన్నా కుదరదు.
అలా పెళ్లి చేసుకోలేకపోయే లెవెల్లో మీ అమ్మ ఏం చేసిందంటావు?
చెప్పడం కంటే చేసి చూపిస్తే తెలుస్తుంది.
వద్దొద్దు,
అర్థం చేసుకుంటే చాలు. ఆ ప్రాబ్లం పెద్ద పోలీస్ కేసు అయింది. ఆ కేసు డీల్ చేసిన ఇన్స్పెక్టర్ మా అమ్మ ధైర్యాన్ని మెచ్చుకుని మా అమ్మనే పెళ్లి చేసుకున్నాడు. ఆ వీరనారికి ఇన్స్పెక్టర్ గారికి పుట్టిందాన్నే నేను. నన్ను మోసం చేస్తే షూట్ చేస్తాను. మైండెడ్.
మాట్లాడితే తుపాకీ చూపిస్తుందేంటి? మనం కూడా తుపాకీ చూపించి బెదిరిస్తే తప్ప తగ్గేట్లేదు. హాయ్.
లాగించు. నీ ఫీలింగ్స్ నాకు తెలుసు. ఏదో ఒక రోజు నీ మీదకి స్వారీ చేసి తీరుతాను.
ఏ వేషాలైనా వేయచ్చు, కానీ ఇది మరి ఓవర్ యాక్షన్.
అంటే నీ ఉద్దేశం మా అన్న జాకీలాగా లేడు, దొంగలా ఉన్నాడట.
ఏంటి నా గురించి మాట్లాడుకుంటున్నారా? ఇప్పుడు మాట్లాడండి రా.
నీకంటే సీనియర్ నేను, నాకు మాత్రం కాకి నిక్కరా? నాకంటే జూనియర్ నువ్వు, నీకు జాకెట్ డ్రెస్సా?
జాకీ కావడానికి అర్హతలు దేవుడు అందరికీ ఇవ్వడు, నాలాంటి విఐపీలకు మాత్రమే. Napoleon Bonaparte and mister Pullaiah. అర్థం కాలేదా? నేనే.
అంత పెద్ద అర్హతలు ఏమున్నాయి నీకు?
ఏం అర్హతలు ఉన్నాయా? ఎవరిని చూసి నువ్వు ఆ మాట అడుగుతున్నావు? పొట్టి. జాకీ కావడానికి మొదటి అర్హత పొట్టిగా ఉండాలి. నేను జాకీని మాత్రమే కాదు, జాకీ చాన్ అంతటి గొప్పవాణ్ణి. I mean బుద్ధి బలంలో, కండబలంలో. గుర్రం కింద కూర్చొని గడ్డి పెట్టడం నా వృత్తి. కానీ నా ఆశయం గుర్రం మీద ఎక్కి స్వారీ చేయటం. అర్థమైందా? బుద్ధి లేకుండా మాట్లాడుకో.
నీ ఆశయం అటుంచు, ముందు ప్రకటన చదివి ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వు.
నాకు ఆంగ్ల భాష అంటే గిట్టదు, తెలుగు భాషాభిమాన్ని.
దీనికేం తక్కువ లేదు. ఇదిగో పట్టుకో.
పేపర్ అంటే ఎంత వేడిగా ఉంది. ఏమండే, నేను ఎప్పుడు మీకు చెప్పాను కదా మిమ్మల్ని లవ్ చేయడం చాలా కష్టమని.
నువ్వు నన్ను లవ్ చేయకపోతే నేను నిన్ను లవ్ చేస్తున్నానుగా.
గుర్రాన్ని బలవంతంగా చెరువు దాకా తీసుకెళ్ళొచ్చు, కానీ అక్కడ నీళ్లు ఉండొద్దు.
ఓహో, అయితే పెళ్లి చేసుకోనంటావు. మరైతే సెటిల్ చేయి.
ఏంటది?
లాక్ అండ్ ట్వెల్వ్ థౌసండ్, లక్ష పన్నెండు వేల రూపాయలు తీయి, ఇవ్వు, ఎక్కడికైనా వెళ్ళిపో.
నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అంత డబ్బు కల్లో కూడా చూడలేదే.
సరిగ్గా ఆలోచించి చెప్పు.
గొడవ చేయకుండా చూపిస్తాను.
నీ జుట్టు ఏంటి చంద్రవందరగా ఉంది? హెయిర్ స్టైల్ మెయింటైన్ చేయొద్దు, అప్పుడే కదా ఆడగుర్రాలని నీ వెంట పడేది.
చూసారంటే మనుషులు ప్రేమించే వాళ్లే కరువైన ఈ ప్రపంచంలో గుర్రాలని ప్రేమించే గొప్ప వ్యక్తి. ఆయన హెయిర్ స్టైల్ అంటే నాకు చాలా ఇష్టం. చూసారుగా, ఈయనే నా లవ్వ.
గెటప్ రెడీ చేశాను, సెటప్ చేసుకోవడం నీ వంతు, అర్థమైందా?
డార్లింగ్. ఏయ్ నిన్నే వన్ ఇయర్గా పిచ్చిదాల్లా నీ చుట్టూ తిరుగుతున్నాను, ఎప్పుడు నా లవ్ చేస్తావు?
వన్ ఇయర్ కాదు, వందేళ్ళు నా చుట్టూ తిరిగినా నేను చెప్పే సమాధానం ఇదే. ఇలా చూడండి, నాకు అమ్మ ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళ భారమే నేను మొయ్యలేకపోతున్నాను. మిమ్మల్ని కూడా మొయ్యాలంటే నా వెన్నెముక విరిగిపోతుంది. మీకు దండం తల్లి, నన్ను వదిలేయండి. మనలో ఏం చూసి పడిపోయి ఉంటుంది? మనకు తెలియకుండా మనలో ఏదో అట్రాక్షన్ ఉండే ఉంటుందిలే.
చాలా రోజుల తర్వాత ఒక నిర్ణయానికి వచ్చి నన్ను వెతుక్కుంటూ వచ్చావు. చెప్పదలుచుకునేదేదో ధైర్యంగా చెప్పు.
అది చాలా ముఖ్యమైన విషయం అండి. ముచ్చటగా మూడే మాట్లాడండి.
I love you.
ఏ ఇప్పుడే దారిలోకి వచ్చాడే, వదలకుండా పట్టుకో.
తెలిసిందిగా, వెళ్ళండి వెళ్ళండి, పదండి.
ఏమండి వీళ్ళందరినీ ఎందుకు వెళ్ళమంటున్నారండి? నేనేమన్నా బూతులు మాట్లాడతానా?
నువ్వేది మాట్లాడినా పర్వాలేదు, కానీ ఇతను మాట్లాడు.
అది మీతో చెప్పాలంటేనే నాకు సిగ్గుగా ఉందండి, కానీ చెప్పుకోవడానికి మీరు తప్ప నాకు ఇంకెవరు లేరు కదండి.
అయ్యో చెప్పు, కావాలంటే నీ కళ్ళు మూసుకుంటా.
ఇది కరెక్ట్. పదివేలు అప్పు కావాలండి.
వాట్, ఇంతేనా?
అంతకు మించి అడిగినా మీరు ఇస్తారు, కానీ నేను తీసుకోను, ఎందుకంటే మళ్ళీ తీర్చాలి కదా,
ఓ గాడ్, నువ్వేం అడిగినా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
నేను తిరిగి ఇవ్వాలి కదా.
ఇప్పుడు నీకు పదివేల రూపాయలు అప్పు కావాలి అంతే కదా?
ఎస్ ఎస్.
డబ్బుతో కొడితేగా నువ్వు దారికి రావన్నమాట.
ఏంటి డబ్బుతో కొడతారా?
ఏయ్, నీకు డబ్బు కావాలా వద్దా?
కావాలి
టెన్ థౌసండ్ రూపీస్. డబ్బు చేతికి తీసుకోవడానికి ముందే ఈ పేపర్లో సంతకం పెట్టి ఇవ్వు.
అంతే కదా. పదివేలు ఇస్తున్నారుగా, మీరు ఎక్కడ పెట్టమంటే అక్కడ పెట్టేస్తాను.
ఆ పదివేల రూపాయలే ఇప్పుడు వడ్డీ మీద వడ్డీ వేసి వడ్డీ మీద వడ్డీ వేసి lakh and twelve thousand rupees అయింది. అండర్స్టాండ్? ఇలా చూడు, నీకు వేరే దారే లేదు. మర్యాదగా నేను చెప్పినట్టు ఇంటర్వ్యూకి వస్తున్నావు, సెలెక్ట్ అవుతున్నావు, నన్ను చేసుకుంటున్నావు. అర్థమైందా? లేదా పోచలు లెక్క పెట్టాల్సిందే. One two three four. ఏంటి వస్తా.
ఏంటన్నా డ్యూటీ అయిపోయిందా? నువ్వు ఇంతకన్నా గట్టిగా అరిచినా వాళ్ళేం పట్టించుకోరు. రారా, వాళ్ళు వేరే లోకంలో ఉన్నారు.
ఇంటర్వ్యూలో ఎలాగైనా పాస్ అవ్వాలి. పాస్ అవుతావు కదూ?
ఇంటర్వ్యూకి వస్తాను కానీ పాస్ అవుతానో లేదో తెలీదు. ఎందుకంటే ఇంటరే మూడు అటెంప్ట్లో.
I love you.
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 Help me!
I love.
Help me please! Help me!
మీ అందరికీ ఒకే పందిట్లో పెళ్ళిళ్ళు జరిగితే చూడాలని మీ నాన్నగారు ఆశపడుతున్నారు. నీకు ఇష్టమే కదమ్మా? మొన్ననే కదమ్మా ఎంసీఏ పూర్తి చేశావు, మళ్ళీ పై చదువులు చదవాలని పెళ్లిని వాయిదా వేయకమ్మా.
మీకేది ఇష్టమైతే నాకు అదే ఇష్టం అమ్మా.
చాలా సంతోషం.
ఏంటి నీకు పెళ్ళవుతుందటగా? జరగనే జరగదనుకునేదాన్ని కాదు. అందరమ్మాయిలాగే తల నిండా పూలు పెట్టుకుని, అలంకరించుకుని, పట్టు చీర కట్టుకొని, సన్నికలు తొక్కి కుదరదు కదూ? పర్వాలేదు, అడ్జస్ట్ చేసుకుందాం.